నమస్తే అండి, welcome to Siri Captures. ఈ రోజుల్లో తరచుగా మనం అందరి దగ్గర ఎక్కువగా వినే మాట డైట్. సో ఈరోజు మనం హెల్దీ అండ్ డైట్ వేలో తవ్వ ఫిష్ ఫ్రైని ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా ఫిష్ పీసెస్ అన్నిటిని నీట్గా వాష్ చేసుకుని క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. క్లీన్ చేసుకున్న ఫిష్ పీసెస్లో చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నిటిని యాడ్ చేసుకుని ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ని యాడ్ చేసుకుందాము. మనము డైట్ వేలో చేస్తున్నాం కాబట్టి ఆయిల్ని తక్కువగా యూజ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న ఫిష్ పీసెస్ని ఫ్రై చేసుకోవాలి. మనకి ఆయిల్ సరిపోకపోయినట్లయితే మధ్యలో ఆయిల్ డ్రాప్స్ని కూడా మనం కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత చేప ముక్కల్ని జాగ్రత్తగా ఫ్లిప్ చేసుకుంటూ వేరొక సైడ్ కూడా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినే ఫిష్ ఫ్రైని ఇలా ఈజీ అండ్ డైట్ వేలో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీ ఫ్రెండ్స్లో ఎవరైనా డైట్ పేరుతో వారికి వారికి ఇష్టమైన ఫుడ్ని తినడం మానేస్తున్నారా? అయితే ఈ వీడియోని వారికి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీరు కూడా తప్పకుండా ఈ ఫిష్ ఫ్రైని ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.